కఫ్ సిరప్ వల్ల ఎంతోమంది పిల్లలు చనిపోయారు. సో నిజంగా కఫ్ సిరప్ వాడకూడదా, లేకపోతే ఆ ఓన్లీ పర్టికులర్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ సిరప్ వాడకూడదా, ఏంటి అసలు దాని గురించి మీ ఎక్స్ప్లెనేషన్?
అసలు కాఫ్ ఎందుకు వస్తుంది అనేది మనం చూడాలి.
ఓకే.
ఓకే, కాఫ్ సిరప్ అని ఒకటి లేదు. ఫస్ట్ ఆ మాట తీసేయటమే బెటర్ ఏమో. ఓకే, సో కాఫ్ ఎందుకు వస్తుంది? బాగా జలుబు ఉంది అనుకో, విపరీతం కారిపోతుంది, కంజెషన్ మొత్తం, అప్పుడు దగ్గుతారు, బాగా దగ్గుతారు పాపం పిల్లలు ఆపుకోకుండా. సో దానికి డీకంజెస్టెంట్స్ అని ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ it అందులో ఫినైల్ ఎఫ్రిన్ అని ఉంటాయి ఇండియాలో వాడే వాటిల్లో. ఇన్ అడిషన్ టు that అందులో క్లోర్ఫెనిరమిన్ అని యాడ్ అయ్యి ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
క్లోర్ఫెనిరమిన్ అనేది ఏంటంటే యాంటీ అలర్జీ, ఇది కొంచెం మత్తు కూడా ఇస్తుంది. ఓకే, సో అవి వేరే వేరే పేరుల్లో ఉన్నాయి. ఇప్పుడు మొన్న కాంట్రవర్సీ అయిన దాంట్లోనూ ఉంది, తర్వాత సినరెస్ట్, మ్యాక్స్ ఇలా రకరకాలు ఉన్నాయి.